Hi friends, welcome to my channel Sowjanyalagadapati.
Hi అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఇవాళ అయితే వంకాయ కూర చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, మా ఏరియాలో అయితే వంకాయలు ఇలా ఉంటాయండి. ఇక్కడైతే వైజాగ్లో అస్సలు దొరకటం లేదు ఈ టైపు. నిన్నే ఊరెళ్ళి వచ్చాము, అందుకే ఊరు నుంచి తీసుకొచ్చుకున్నాను. మా ఇంట్లో బాగా పెరుగుతున్నాయి వంకాయలు, సో తీసుకొచ్చాము. చాలా బాగుంటుందండి ఇట్లాంటివి. కాకపోతే ఇంకా పొడవుగా ఉంటాయి వంకాయలు. ఇది నేను వెళ్ళాననేసేసి లేతవి కోసి ఇచ్చేసారు, సో నేను తీసుకొచ్చుకున్నాను. వీటితో కూర చేస్తే చాలా బాగుంటుందండి. కానీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం మనం. వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇదిగోండి ఇలాగా కోసుకొని, కానీ వీటిని నీళ్ళల్లో వేసేసుకోవాలండి వెంటనే, ఎందుకంటే ముక్కలు కండ్రెక్కుతాయి అంటారు. సో అందుకని నేనైతే ఎలా కోసుకున్నానో చూపించడానికి ఒక్కటే కోసి మీకు చూపించాను. వీటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకు అంటే ఇదిగోండి ఇలాంటి పుచ్చులు అయితే వస్తాయి. వంకాయలు అనగానే పుచ్చులు ఎక్కువ ఉంటాయి. సో మనం జాగ్రత్తగా చూసి కట్ చేసుకోవాలి. సో ఇదిగోండి, ఒక చిన్న తపాలు తీసుకొని అందులో వాటర్ పోసేసి, ఎక్కువసేపు మరి మనం కోయటం లేట్ అవుతుంది కదా, ఈ లోపల ఉప్పు వేసుకోవాలి. ఇందులో నేనైతే కళ్ళు ఉప్పు వేసుకున్నాను. వేసుకొని శుభ్రంగా ముక్కలు అయితే ఇందులో వేసాను. ఇదిగోండి, ఇక నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేయడానికి ఆనియన్స్ అయితే రెడీగా ఉంచేసాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కోసేసాను. ఇక నెక్స్ట్ కర్రీ చేసుకోవడమే మనం. ముక్కలైతే ఇలా ఎక్కువసేపు నీటిలో ఉంచాలి. మనం కోసినంతసేపు బయట ఉంటే మాత్రం అవి ముక్క నల్లగా అయిపోతుంది. ఇదిగోండి చూడండి ఎగ్జాంపుల్ ఒకటి, ఇలా ఇంకా బాగా నల్లబడిపోతుంది అనమాట ముక్క.
కూరగాయలు అయితే కోసుకున్నాం మనం. సో కూరగాయలు కోయడం అయిపోయిన తర్వాత ఇంకా నేను బాండీ అయితే పొయ్యి మీద పెట్టేశాను, కళాయి. సో కొంచెం ఇప్పుడే హీట్ ఎక్కింది లైట్గా. ఆయిల్ వేస్తున్నాను, పల్లి ఆయిల్ అండి. ఇది మేము స్పెషల్గా ఆడించుకున్న ఆయిల్. ఇదివరకు నేను ఆల్రెడీ రీల్ పోస్ట్ చేశాను. నెక్స్ట్ అది కొంచెం హీట్ ఎక్కనివ్వాలి. సో ఆయిల్ హీట్ ఎక్కింది. ఇక నేనైతే పోపు గింజలు వేసుకుంటున్నాను. కొంచెం శనగపప్పు, కొంచెం జీరా, కొంచెం ఆవాలు. అవి కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి, అవి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లోకి రావాలి.
ఆనియన్స్ వేసి బాగా వేగనివ్వాలి. వంకాయ ముక్కలు అయితే ఇందాకనే కోసి చేశాను కదా, ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచాను. సో ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కరివేపాకు కూడా వేసాను. దోరగా వేగాయి. దోరగా వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకుందాం. ఇది కూడా మనం పసుపు కొమ్ములు తీసుకొని ఆడించిన పసుపు కొంచెం వేసినా సరిపోతుంది. ముక్కలు ఆల్రెడీ వేగాయి కాబట్టి ఇందాకనే చెప్పాను కదా, ముక్కలు అయితే నీళ్ళల్లో వేసుకొని ఉంచాను. కర్రీ అయితే రెడీ అవుతుంది. ముక్కలు వేసాను కదా, లైట్గా కలుపుకుందాం. మొత్తానికి ఫైనల్గా చూసారు కదా, కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది ఆల్రెడీ. వంకాయ కూర త్వరగా చేయొచ్చు తెలుసా, చాలా స్పీడ్గా అయిపోయే కూర ఏంటి అంటే వంకాయ కూర. సాల్ట్ సాల్ట్ నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, మీరైతే రుచికి సరిపడా మీకు వేసుకోండి. ముందు కొంచెం వేసుకొని, ఆల్రెడీ ముక్క వేగిపోయింది, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూర బాగా వేగిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుదాం.
కొంచెం బాగా వేగిన తర్వాత కారం వేసుకొని దించుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అన్నీ లేత వంకాయలు చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంట్లో పెంచిన చెట్లు కదా, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొనుక్కున్నవి అయితే చెప్పలేమండి, మెడిసిన్ మెడిక్స్ అంతా మందులు వాడతారు కదా. ఇది ఇంట్లో ఆర్గానిక్గా హోమ్ మేడ్ గార్డెన్లో పెరిగినవి ఇవి. అది కూడా నేను మొన్న ఒక రీల్ చేశాను, అందులో ఉంటాయి మొత్తం వంగ చెట్లే ఉంటాయి. ఊరెళ్ళి వచ్చాను కదా, మొత్తం వంకాయలు నేను తెచ్చేసుకున్నా. కొంచెం సేపు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ కూడా బాగా వేగుతుంది. కర్రీ అయితే బాగా వేగింది, మంచి వాసన వస్తుంది. ఇంకా నెక్స్ట్ కారం. ఏంటో ఇంత కారం వేస్తున్నా అనుకున్నారా? కారం అసలు కారం లేదండి. మొత్తానికి వంకాయ కూర అయితే భలే వేగింది. ఫైనల్గా ఎంత వాసన వస్తుందో. కారం వేసాను, కారం వేసిన తర్వాత కూడా ఒక టూ మినిట్స్ అలా ఉంచాను బాగా. ఇదిగోండి కళాయి కూడా డ్రై అయ్యేలాగా, ఎందుకంటే నేను పల్లి ఆయిల్ కదా, ఇవి వేరే బ్రాండ్స్ ఏమి వాడట్లేదు నూనె. కర్రీ అయితే భలే వచ్చింది. ఫైనల్గా వంకాయ కూర చేసుకోవడం ఎంత ఈజీనో చూసారా.
టేస్ట్ మాత్రం అమృతం. దానికి కొంచెం అల్లం వెల్లుల్లి మసాలా దంచానేమో, జోడించాను కదా, చాలా బాగుంది. వాసన చూస్తుంటేనే ఎంత స్పీడ్గానో అన్నం తినాలని అనిపిస్తుంది. ఇంకొక నిమిషం అలా ఉంచేసి ఆఫ్ చేసేస్తే కర్రీ రెడీ. మీకు కూడా ఇష్టమైతే మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా friends? Thanks for watching. Please like, share and subscribe my channel.